దేశ ప్రజలకు, తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అసలు గణతంత్ర దినోత్సవం అంటే ఏమి? గణతంత్ర దినోత్సవం వల్ల డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన హక్కులు మనకు లభిస్తున్నాయా? మన దేశంలో పేదరిక నిర్మూలన జరిగిందా? కుల నిర్మూలన జరిగిందా? ప్రతి పౌరుడికి విద్యా సమానత్వం, వైద్య సమానత్వం అంటే విద్యలోనూ ఆరోగ్యంలోనూ సమానత్వం ఉందా? మన రాజ్యాంగంలో మన చట్టాలు ఎలా ఉన్నాయి? అసలు రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశమేమి? ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలుగా పాత చట్టాలను పట్టుకుని మనం ఎందుకు వేలాడుతున్నాం? కొత్తగా ఎందుకు చట్టాలు కాలానుగుణంగా మార్చుకోలేకపోతున్నాం? ఇవన్నీ కూడా మనం విశ్లేషించుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీన బ్రిటిష్ వారి నుండి మనం సంపూర్ణ స్వాతంత్రాన్ని మనం తీసుకుంటే, దానికి భారత రాజ్యాంగాన్ని రూపొందించుకుని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన దాంట్లో కొన్ని మార్పులు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన రిపబ్లిక్ డేగా, గణతంత్ర దినోత్సవంగా మన రాజ్యాంగాన్ని, మన చట్టాలను మనం అమలు చేసుకుంటున్న రోజుగా ఇప్పటి వరకు డెబ్బై నాలుగు సంవత్సరాలు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టిన భారతదేశ పౌరులందరికీ, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకు మనం ఇప్పటి వరకు కుల నిర్మూలన చేసుకోలేకపోయాం? ఎందుకు ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలుగా పేదరిక నిర్మూలన చేసుకోలేకపోయాం? విద్యలో సమానత్వం లేదు, వైద్యంలో సమానత్వం లేదు, ఒకరు ధనవంతుడు, ఒకరు పేదవాడు, ఎక్కడ చూసినా తారతమ్యాలు. స్త్రీలకు సమానత్వం ఉందా? అర్ధరాత్రి మహిళ ఎప్పుడైతే ఒంటరిగా తిరుగుతుందో అప్పుడే మన భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్లు అని మహాత్మా గాంధీ అన్నారు. అర్ధరాత్రి కాదు కదా, ఇప్పుడు పట్టపగలు కూడా స్త్రీ స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి ఉందా? ఎందుకు మనం చట్టాలను బలంగా తయారు చేసుకోలేకపోతున్నాము? ఇవన్నీ కూడా ఆలోచించాలి. మనం పాత రాజ్యాంగాన్ని పట్టుకుని, పాత చట్టాలను పట్టుకుని వేలాడుతూ మనం వాటినే కంటిన్యూ చేసుకుంటూ చట్టాలను బలంగా తయారు చేయకుండా ఈరోజు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాలుగా కూడా కులాన్ని నిర్మూలించలేకపోతున్నాము, మతాలను కంట్రోల్ చేయలేకపోతున్నాము, కుల రాజకీయాలను కంట్రోల్ చేయలేకపోతున్నాము, విద్యలో సమానత్వం లేదు. ఒకరు కార్పొరేట్ కళాశాలలో చదువుకుంటాడు, ఒకరు ప్రభుత్వ బడుల్లో చదువుకుంటాడు. ప్రభుత్వ బడులకి కార్పొరేట్ కళాశాలలకి విద్య సమానం ఎక్కడుంది? ఇప్పుడు జేఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ కానీ, ఎంబీబీఎస్ నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కానీ ప్రభుత్వ బడుల్లో చదివేవాడికి, కార్పొరేట్ కళాశాలలో చదివేవాడికి ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏ విధంగా దోహదపడుతుంది? కార్పొరేట్ కళాశాలలో చదివే వాళ్ళు సీట్లు కొడతారు, ప్రభుత్వ బడుల్లో చదివే వాళ్ళు అసలు ఆ ఎంట్రన్స్లో క్వాలిఫై కూడా కారు. అది మన విద్యలో ఉన్న ముఖ్యమైన తారతమ్యం. అటువంటప్పుడు ఆ ఎగ్జామ్స్ ఆ కండ కండక్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా మనం ప్రతిదీ మనం విశ్లేషించుకుంటూ పోతే కుల రాజకీయాల వల్ల దేశం భ్రష్టపడిపోయింది. రిజర్వేషన్ల వల్ల దేశం భ్రష్టపడిపోయింది. రిజర్వేషన్లు మనం ఎవరికి ఇస్తున్నాం? ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రిజర్వేషన్లు ఇస్తున్నామా? కార్పొరేట్ కళాశాలల్లో లక్షలు లక్షలు డబ్బు పెట్టి ధనవంతుల పిల్లలకు రిజర్వేషన్లు ఇస్తున్నామా? ప్రతి ఒక్కడూ కూడా ఆలోచించాలి. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చదివే పేదవాడికి ఫలాలు అందట్లేదు, రిజర్వేషన్లు అందట్లేదు. ఎస్సీ ఎస్టీ బిడ్డలకు, బీసీ బిడ్డలకు, మైనార్టీల బిడ్డలకు, పేద అగ్రవర్ణ కులాల బిడ్డలకు రిజర్వేషన్ అందట్లేదు, వాళ్ళకి విద్య అందట్లేదు, వైద్యం అందట్లేదు. మరి కార్పొరేట్ కళాశాలల్లో ధనవంతుల బిడ్డలకు, ఎస్సీ బిడ్డలకు రిజర్వేషన్ అందుతూ ఉంది, బీసీ బిడ్డలకు రిజర్వేషన్ అందుతూ ఉంది, మైనార్టీలకు రిజర్వేషన్ అందుతూ ఉంది. అంటే డబ్బుంటేనే ఇక్కడ రిజర్వేషను పనిచేస్తూ ఉంది, డబ్బుంటేనే రాజకీయంగా ఎదుగుదల ఉంది, డబ్బుంటేనే వైద్యం అందుతుంది, డబ్బుంటేనే విద్య అందుతుంది, డబ్బుంటేనే చట్టాలు మన చేతిలో ఉంటాయి అనేది మన భారత రాజ్యాంగం ఇప్పుడు ప్రతి ఒక్కరికి నిజాలు చెబుతుంది. ఎందుకంటే మన చట్టాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి డబ్బే ప్రధాన ఆయుధంగా ఈరోజు అన్నీ ముందుకెళ్తున్నాయి. డబ్బుంటే చాలు ఏదైనా కొనచ్చు, చట్టాన్ని కొనచ్చు, రాజ్యాంగాన్ని హక్కులను మనం కాలరాయొచ్చు, ఏదైనా కానీ మనం శాసించవచ్చు. రాజకీయ పదవుల్లో డబ్బుంటే చాలు మంత్రి పదవైనా సీఎం పదవైనా ఆటోమేటిక్గా వస్తుంది. దానికి కొద్దిగా తెలివి పెడితే చాలు. ఈరోజు పరిస్థితి అలా ఉంది. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రతి పౌరుడికి కూడా సమాన హక్కులు కావాలి. లౌకికవాద దేశంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడాలంటే ముఖ్యంగా రాజ్యాంగంలో సవరణలు జరగాలి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రాజ్యాంగంలో బలమైన చట్టాలు ఎప్పుడైతే రూపొందుతాయో, బలమైన చట్టాలు ప్రతి ఒక్కరికి సమానంగా ఎప్పుడైతే ఉంటాయో, ఎప్పుడైతే ఉద్యోగులలో అవినీతి నశిస్తుందో, ఎప్పుడైతే ఉద్యోగులు రాజకీయ నాయకులు దగ్గరకు వెళ్లకుండా వాళ్ళు పని వాళ్ళు సక్రమంగా చేస్తారో, ఉద్యోగులకి అది ప్రైవేటు ఉద్యోగులకైనా government ఉద్యోగులకైనా సమాన హక్కులు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే మన చట్టాలు బలంగా తయారవుతాయి. రాజ్యాంగంలోని బలమైన చట్టాలను తయారు చేసి ప్రతి పౌరుడికి కూడా సమానత్వం కల్పించాలి. అది విద్యలో సమానత్వం కల్పించాలి, ఆరోగ్యంలో సమానత్వం కల్పించాలి, చట్టాల్లో సమానత్వం కల్పించాలి, ఉద్యోగాలలో సమానత్వం కల్పించాలి, రిజర్వేషన్లో సమానత్వం కల్పించాలి. పేదవాడికి ఫలాలు అందాలి. పేదరిక నిర్మూలన చేసి, కుల నిర్మూలన చేసి మనం సమానత్వాన్ని సాధించాలి. అంతేగాని ఈరోజు కులాల కంపులు, రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం సామాజిక న్యాయం అంటున్నారు. చదువు లేనిదే సామాజిక న్యాయం ఎలా వస్తుంది అనేది రాజకీయ పార్టీ నాయకులు గుర్తించాలి. చదువు లేనిదే సామాజిక న్యాయం ఎలా జరుగుతుంది, కుల నిర్మూలన జరగందే సామాజిక న్యాయం ఎలా జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అసలు కులమే లేకపోతే అసలు సామాజిక న్యాయం మాట ఎందుకు వస్తుంది?
కులం అనేది లేకపోతే అసలు రిజర్వేషన్లు అనేటివి ఎందుకు వస్తాయి? టాలెంటే ముందుకు వస్తుంది. ప్రతి పేదవాడిని గుర్తించాలి, ప్రతి పేదవాడికి మనం హక్కులు కల్పించాలి, ప్రతి పేదవాడికి మంచి విద్య అందించాలి, మంచి వైద్యం అందించాలి, ఆ పేదవాడిని పైకి తీసుకురావాలి అనే ధ్యేయం ఒకటే ఉండాలి. కానీ కులాలను బట్టి రిజర్వేషన్, మతాలను బట్టి రిజర్వేషన్, కులాలను బట్టి పదవులు, కులాలను బట్టి ఎన్నికలలో సీట్లు ఇచ్చుకుంటా పోతే ఎప్పటికీ సమానత్వం ఉండదు, ఎప్పటికీ సమానత్వం రాదు. ఇది లౌకికవాద దేశం అని కూడా అనిపించుకోదు. ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఏమంటే, భారత రాజ్యాంగంలో చట్టాలను బలంగా తయారు చేయండి. కుల నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ ప్ర ప్రయత్నించాలి. పేదరిక నిర్మూలన కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. విద్యలో సమానత్వం, వైద్యంలో సమానత్వం, హక్కులలో సమానత్వం అందరికీ కల్పించాలి అని నేను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.